యోగా ఆసనాల వల్ల వ్యాయామము అలాగే ఎక్సర్సైజులు మనం పెద్ద వయసు వారము అంటే మీకు తెలిసే ఉంటుంది, ఒక 50 కావచ్చు, 80 కావచ్చు, ఈ లోపల మధ్యలో మనము అందరము ఎక్సర్సైజులు ఇంటిలోనే ప్రశాంతంగా మంచి ఒక గది ఎంచుకొని అందులో మనం మన శరీరాన్ని ఏ మలుపు తిప్పుకోవాలో, మన శరీరంలో ఏ భాగము ఏ ఇబ్బంది పాలు అవుతుందో ఆ భాగము మన శరీరం మొత్తము మన ఆధీనంలో ఉంటుంది. కాబట్టి మన ఆధీనంలో ఉండడానికి యోగా మంచి ప్రక్రియలు మనకు నేర్పిన బుద్ధి అనుకోవాలి. ఈ ప్రక్రియల వల్ల యోగా ఆసనాలు ప్రశాంతతను అనుకూలిస్తుంది. మన శరీరాన్ని ఎక్కడైనా ఇబ్బందుల పాలు అవుతుంది అన్నప్పుడు మనము మన దృష్టికి వచ్చేది ఏమిటి? ముందుగా మనకు ఏం చేత కాకపోతే మన దృష్టికి వచ్చేది మన అనారోగ్యంలో ఏ పార్ట్ అయినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేదే ఒక మైండ్కి వస్తుంది మనకు. కాబట్టి నేను చిన్న చిన్న వయసు అయిపోయిన వారికి నిలబడి చేసుకోలేని యోగా ఆసనాలు నేను కూర్చొని చూపిస్తున్నాను. ఇలా ఒక సోఫా కానీ కుర్చీలో కానీ కూర్చొని ఒక మెత్త అంటే దిండును అలా పెట్టుకొని మనం వంగి చేస్తాం చూడండి, ఆ ఎక్సర్సైజును ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ విధంగా చేయండి. మంచి నడుములు అనేది మనకు కూర్చున్నా లేచినా ఒక్కొక్కరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా కూర్చోవడానికి కానీ వంగడానికి కానీ లేవడానికి కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేను చాలామందిని చూస్తూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను. ఇలా ఎక్సర్సైజులు మనం ఈజీగా చేసుకోవడానికి, కూర్చొని చేసుకోవడానికి అనుకూలంగా నేను చూపిస్తున్నాను. ఈ ఎక్సర్సైజ్ వల్ల మనకు నడుములు అనేది వంగినా లేచినా పటపటా అని అంటుంటాయి చూడండి. ఒక్కొక్కసారి అది అనేది స్టక్ కావడం వల్ల బోన్స్ శరీరంలో పార్ట్స్ అన్నీ స్టక్ కావడం వల్ల మనం ఇట్లా ఎక్సర్సైజులు చేసినప్పుడు అవి ఒక్కొక్కసారి మనకు సౌండ్ లాగా వచ్చేస్తాయి చూడండి. ఈ ఎక్సర్సైజులు చేస్తుంటే మనకు శరీరంలో సౌండ్ వస్తుంటుంది, కొద్దిగా వచ్చే వాళ్ళకు వస్తుంది. ఆ సౌండ్ ఏమిటంటే ఎక్కడైనా స్టక్ అయిన కండరాలు, ఎక్కడైనా స్టక్ అయిన బోన్స్ అనేది రిలీఫ్ అవుతుంటుంది. నేను ఇప్పుడు చూపించే యోగా ప్రక్రియ ఒక పెద్ద వయసు వాళ్లకు ఒక కుర్చీ కానీ స్టూల్ కానీ తీసుకోండి. తీసుకొని మధ్యలో ఉంచకుండా గోడ కానించుకోండి. గోడ కానించడం ఏంటంటే వయసైన వాళ్ళు కదా, కొద్దిగా కుర్చీ కదిలిందంటే కింద పడడం జరుగుతుంది. అలా జరగకుండా కుర్చీని నేను కుర్చీ గోడకు పెట్టలేదు కానీ మీకు చెప్తున్నాను, గోడకు పెట్టుకోండి. గోడకు ఆనిస్తే మనకు కుర్చీ అనేది కదలదు. ఇప్పుడు మెత్త ఒకటి తీసుకోండి. అదే మెత్త మీద మోకాళ్ళ పైన నిలబడండి. మోకాళ్ళ పైన నిలబడి స్ట్రేట్గా పట్టు లేక నిలబడలేకపోతే ఇలా కుర్చీ సహాయం తీసుకోండి. కుర్చీ సహాయము తీసుకోవడం వల్ల మనం ఎంతసేపు అయినా కూడా అలా నిలబడడానికి, మోకాళ్ళ పైన నిలబడడానికి హాయిగా ఉంటుంది. చిన్నప్పుడు మనం చేసిన చేష్టాలకు, స్కూల్లో చేసిన అల్లర్లకు అప్పుడు మాస్టర్లు మనకు గోడ కుర్చీ అని ఇలా వేసేవాళ్ళు చూడండి. నేను ఇప్పుడు నుంచున్నాను చూడు, ఆ ఆసనము గోడ కుర్చీ ఆసనం అప్పట్లోనే ఉన్నది చూడండి. పిల్లలకు కూడా తప్పు చేస్తే ఈ ఆసనం మీద కొన్ని ప్రయోగాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి అని పిల్లల్ని గోడ కుర్చీలాగా అలా పనిష్మెంట్ అనేది ఇచ్చేది. ఎప్పుడు అల్లర్లు చేసినప్పుడు, ఏదైనా పొరపాటు జరిగినప్పుడు ఇలా గోడ కుర్చీ వేసి చేసేవాళ్ళు. నేను ఇప్పుడు మీకు పెద్ద వయసు వాళ్ళకి చెప్తున్నాను, ఈ కుర్చీ సహాయంతో మనం ఇలా మోకాళ్ళ పైన నిలబడవచ్చు. నేను ఇప్పుడు నిలబడ్డాను, నేలపైన నిలబడ్డాను చూడండి. ఇది మనం కింద ఏదైనా కార్పెట్ వేసుకోవచ్చు, కానీ నేను మీకు చూపించాలనే విధంగా చేస్తున్నాను కాబట్టి నేను దుప్పటి కానీ కార్పెట్ కానీ ఏమి వేసుకోకుండా మీకు చూపిస్తున్నాను. నేను చూపిస్తున్నానంటే నా శరీరం హాయిగా ఉంది కాబట్టి, నాకు ఎక్కడ బాధ నొప్పి అనిపించలేదు కాబట్టి నేను కార్పెట్ కానీ ఏదైనా మెత్తటి దుప్పటి కానీ వేసుకోలేదు. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు మోకాళ్ళపై నిలబడ్డాను కదా. నమస్కార రూపంలో ఇలా 2-3 సార్లు ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు అసలు కనీసం దేవుడికి నమస్కారం పెట్టని స్థితిలో కూడా ఉంటారు. అంత శరీరాన్ని అంత దాన్ని అంత బుజ్జగించి దాన్ని అపురూపంగా చూసుకోవడం వల్ల శరీరం మనం చెప్పిన మాట వినదనమాట. ఇప్పుడు నమస్కారం చేయాలంటే ఎలా చేస్తాము? ఇలానే కదా. కాబట్టి ఇలా మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాక్టీసులు చేయండి. ప్రతి ఒక్కటి మన శరీరంలో ఏ పార్ట్ కదిలించినా యోగానేనండి. యోగా అంటే ప్రత్యేకం ఏమీ లేదు. మనం కొన్ని కొన్ని మునులు వాళ్ళు చెప్పిన ముద్రలు అవి యోగా మనకు ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి. కానీ మన శరీరంలో ఏ పార్టును కదిలించి చూసుకున్నా యోగా కనపడుతుంది. ఇప్పుడు నేను చూడండి, నేను స్ట్రేట్గా కూర్చోబెట్టి నమస్కారం చేశాను, మీకు సరిగ్గా అర్థం కాకుండా ఉండవచ్చు. ఇప్పుడు నేను అడ్డంగా కూర్చొని మీకు నమస్కార రూపం చూపించాను కదా. దీనివల్ల మనం తల అనేది భూమికి ఆనించడం వల్ల మనము తలలో ఉన్న మనకు ఏదైనా చెడు అనేది మనకు ఏదైనా కదలిక ఉంటేనే కదా మనకు హాయిగా ఉండేది. ఆ భూమికి తల ఆనించి మనము నమస్కారం చేయడం వల్ల మంచి ఉపయోగాలేనండి. అసలు యోగా అంటే మనకు ఒక మెరాకిల్ అనుకోవచ్చు. ఇలాంటివన్నీ మనం ఆసనాలు చేసిన తర్వాత మళ్ళీ రిలీఫ్లోకి రావాలంటే కాళ్ళు ఇలా చాపుకొని చేతులు కాళ్ళు ఇలా మళ్ళా యథాస్థానంలోకి రిలీఫ్గా తెచ్చుకోవాలి. మనం వేసిన ఆసనాలు కానీ యోగాలు కానీ చేసినప్పుడు తప్పనిసరిగా ఇలా చేతులు కాళ్ళను రిలీఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పటిదాకా మనం చేసే పద్ధతిని అవి మన ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఇప్పుడు మళ్ళా కాళ్ళు చేతులు అనేది ఇలా రిలీఫ్గా ఊపుతూ ఉంటే కాళ్ళు చేతులు అనేది మంచిగా హాయిగా రిలీఫ్గా నొప్పులు లేకుండా బాధలు లేకుండా ఎట్లా మడుచుకుంటే అట్లా మనం ఎలా చెప్తే అలా ఉంటాయి అన్నమాట మన శరీరం భాగాలు. ఇప్పుడు ఈ ఈ ఈ మోకాళ్ళు ఈ పాదాల పైన పాదం వేసుకొని ఇలా కూర్చుంటారు చూడండి. పూర్వంలో పెద్దలు ఇలా కూర్చొని ఏదైనా పంచాయతీ తీర్చేవాళ్ళండి. ఏదైనా పంచాయతీ అని ఎవరైనా వస్తే పెద్దవాళ్ళు, ఊరిలో పెద్దవాళ్ళు ఇలా కూర్చొని పంచాయతీ తీర్చేవాళ్ళు. ఈ ముద్రని నేను అనుకుంటాను ఇది త్రికోణ ముద్ర అని అనుకుంటాను. నాకు తెలియదు కానీ ఆ ముద్ర పేరేంటో, ఇది నేను త్రికోణ ముద్ర అని నేను అనుకుంటాను. ఈ ముద్ర వల్ల మన తొడలలో ఉన్న కొవ్వును, విపరీతమైన కొవ్వును, కండరాల నొప్పుల్ని సునాయాసనంగా తీసి పడేస్తుంది ఈ ముద్ర, ఈ ఆసనం. ఈ ఆసనం మనము చూడండి, ఒక కాలు తర్వాత మళ్ళీ మా కాలు మార్చి మళ్ళీ ఇంకొక కాలు ఇలాగే ఈ ముద్రను వేసుకొని నేను చెప్పిన విధంగా ఈ త్రికోణ ముద్ర అనుకోవాలి. అయితే ఈ ముద్రలో కూర్చుంటే నేను చెప్పిన విధంగా కాళ్ళ తిమ్మిర్లు, తర్వాత తొడలలో ఇబ్బందులు, కండరాల నొప్పులు, కొవ్వు పెరగడము ఇదంతా పూర్తిగా తగ్గిపోతుంది. చాలా రిలీఫ్గా ఉంటుంది. మళ్ళీ మామూలుగా మనం ఇప్పుడు సుఖాసనంలోకి వచ్చి మనము రిలీఫ్ కావచ్చు. ఇదేనండి ఈనాటి వీడియో. మంచి ఉపయోగాల కోసము, మరిన్ని ఆసనాల కోసము యోగా ప్రక్రియలు మరొక వీడియోలో చూద్దాం. నమస్కారం అండి.